అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. తెలంగాణలో గ్రామ సభలు మస్తు దిగ్విజయంగా గ్రాండ్ సక్సెస్ అవుతున్నాయి. ఏడు కాడ భారీగా పోలీసులు గ్రామ సభలకు హాజరు పడతాండ్రు. లబ్ధిదారులైన కాంగ్రెస్ కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తాండ్రు. ఇక ఊర్లున్న ఎవ్వరికి పథకాలు రాకుండా, రేషన్ కార్డులు అందకుండా సర్కారు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ప్రజా సంక్షేమానికి తీవ్రంగా పాటుపడుతున్నది. ఇందిరమ్మ ప్రజాపాలన ఫలితాలు చాలా తొందరలోనే ఫరిడవిల్లుతున్నాయి. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం పెట్టిన గ్రామ సభలన్నీ రణసభలుగా మారిపోయినాయి.
ఎంతవరకు న్యాయం ఉంది? ఏమైనా న్యాయం ఉన్నదా?
కాంగ్రెస్ లీడర్లను గల్లా పట్టుకొని చెవులు ఒడిపెడతారు పబ్లిక్. ఆఫీసర్లు ముఖ్యమంత్రి మీద ఎత్తేడు దోషిల మన్ను పోతాండ్రు. ముఖ్యమంత్రికి శాపనార్థాలు పెడతాండ్రు. ఏడా చూడు అందరిది ఒకటే లొల్లి. లిస్టులో మా పేర్లు రాలేదు, మేము అర్హులం కాలేదా, ఆల్రెడీ ఉన్నోళ్ళకే ఎట్లిస్తారు? ఇగో ఇదే పంచాదులు నడుస్తున్నాయి.
ఇల్లు రాలే ఇప్పుడు నీకు?
ఇల్లు రాలే. నాకు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు చచ్చిపోయిండు, పెద్ద కొడుకు రాలే, చిన్న కొడుకు రాలే, ముగ్గురు ఇల్లు లేకుండానే ఉన్నాం. ఆ లంచాలతో నడుస్తుంది. మేము లంచాలు ఇస్తలేము, మాకు ఇల్లు రానిస్తలేరు. ఆ బిల్లు ఎవరు తింటారో, మాకు ఇల్లు లేదు.
ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకున్నా అర్హులను గుర్తించరా? కొత్త రేషన్ కార్డుల్లో మా పేర్లు ఎందుకున్నాయి? ఎవరి కోసం పెట్టిర్రు సభలు? కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చుకునేటట్టుంటే గ్రామ సభలను కలరింగ్ ఎందుకు? కాంగ్రెస్ పార్టీ ఆఫీసులునే పెట్టుకొని పార్టీ సభ్యత్వం ఉన్నోళ్ళకే పథకాలను ఇచ్చుకుంటే అయిపోయేది కదా అని నిలదీస్తాండ్రు. ఆఫీసర్లు నీళ్లు నములుతాండ్రు. కాంగ్రెస్ లీడర్లు జనాలకు దొరికితే చీరి చింత గడతారని ఆడికెళ్ళి చెక్కేస్తాండ్రు.
వీళ్ళకి రావాలి, వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదు. వీళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వీళ్ళకి కూడా గుంట భూమి లేదు. మీరు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగినట్లయితే మరి వీళ్ళకి ఎందుకు రాలేదు? వీళ్ళకి ఎందుకు రాలేదు? ఇట్లా చాలా మంది ఉన్నారు, వీళ్ళిద్దరే కాదు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి రాకుండా ఫస్ట్ లిస్ట్ లో అసలు ఎవరికి భూమి ఉన్న వాళ్ళకి ఇచ్చేది, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చేది? నువ్వు బా క్షేత్రస్థాయిలో ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ తీసుకొని బుర్కపేట దండకు పోదాం. అక్కడ నిజంగా వాళ్ళు నిరుపేదలు అయితే, నిజంగా వాళ్ళ గుంట భూమి లేకపోతే వాళ్ళకి దానికి మేము ఒప్పుకుంటాం, దానికి మేము ఒప్పుకుంటాం. కాకపోతే మీరు అసలు చేసేది ఏంది? ఎవరి కోసం ఈ పథకం పెట్టింది? ఎవరి కోసం? నిరుపేదల కోసమా లేకపోతే బలిసిన వాళ్ళ కోసమా? ఎవరి కోసం మీరు పెట్టింది?
ఆడా ఈడా అని కాదు, యాడైనా గిదే లొల్లి నడుస్తాంది. ఇంకో దిక్కు పోలీసు వాళ్ళు అయితే కాంగ్రెస్ నాయకులకు వార్నింగ్లే ఇస్తుండ్రట. మీరు ఇప్పుడు కనుక ఊళ్ళకి పోతే జనాలు ఏం చేస్తారో తెలియనంత కోపంగా ఉన్నారు. మా పోలీసు వాళ్ళ ప్రొటెక్షన్ లేకుండా ఊళ్ళకు ఊపుకుంటా పోతే మిమ్మల్ని తుమ్మమోదు చెక్కినట్టు చెక్కుతారు, అటెనక మీ ఇష్టమని వార్నింగ్లు ఇస్తుండ్రట. దీంతో ఊళ్ళకు పోయేటందుకే అధికార పార్టీ లీడరు గజగజమంటుర్రట. అట్లుంటది మరి రేవంత్ రెడ్డి పాలన అంటే.